హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను మదుళ్ళు అనమాట అండి. ఇవి చిన్ని చేపలు. ఇవి బాగుంటాయండి పులుసు పెట్టుకుంటే. చింత చిగురు వేసి కూడా వండుకోవచ్చండి. అలాగే పులుసు పెట్టుకోవచ్చు, మామిడికాయ వేసి వండుకోవచ్చు. చాలా బాగుంటాయండి ఈ చేపలు. మట్టి దాకలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా నిమ్మకాయంత చింతపండు ఇలా రసం తీసి పెట్టానండి. ఒక 4 ఉల్లిపాయలు ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఇలాగా ఒక 5-6 పచ్చిమిర్చి నాట్లు చేసి పెట్టానండి. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. మిక్సీ జార్ తీసుకున్నానండి. అందులో 1 స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. వేసుకుని గ్రైండ్ చేసి తీసుకొస్తాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేశాక ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. అంటే మెత్తగా చేసుకోకూడదండి, కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసి తీసుకొస్తానండి ఉల్లిపాయ కూడా. చూడండి, ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొచ్చాను. నెక్స్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి, ఒక్క 4 టేబుల్ స్పూన్ 4 టేబుల్ స్పూన్లు కారం వేస్తున్నాను. వేసుకుని మొత్తం అంతా కూడా చేపలకు పట్టించుకోవాలండి. మొత్తం అంతా కూడా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇవి పక్కన పెట్టేసుకుందామండి. ఆయిల్ వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి మట్టి దాకా పెట్టానండి. మట్టి దాకా పెట్టి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇందులో వేసి ఫ్రై చేసుకుందాం. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా అంతా కూడా కలిపేసుకోవాలండి మనం. చూడండి, బాగా ఫ్రై అయ్యింది. ఇలా ఫ్రై అయితే చాలా బాగుంటుందండి పులుసుకి. చింతకాయ పులుసు కూడా వేసి వండుకుంటే ఈ చేపలు చాలా బాగుంటాయండి. చూడండి, ఈ ఉప్పు కారం పట్టించిన ఈ చేపలు ఇందులో వేసేసుకుందాం. ఒక్కసారి దాకతో ఇలా అనుకోవాలండి, స్లోగా అనుకోవాలండి ఇలాగా. అంతే అండి. నెక్స్ట్ పులుసు వేసేద్దాం. పులుసు అంతా వేసుకున్నానండి. వేసుకుని నెమ్మదిగా ఒక్కసారి కదిలించుకుందామండి. అంతే. మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసి పులుసు మరగనిద్దాం. మరిగాక చూపిస్తానండి. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, పులుసు మరుగుతుంది కదా. ఇదే టైంలో మనం కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలి. నేను కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేస్తున్నానండి. వేసి బాగా మరగనిద్దాం. మనం మూత పెట్టేసుకుందామండి. నెక్స్ట్ మరిగాక చూపిస్తాను. చూడండి, పులుసు దగ్గరికి అయిపోతుంది. ఇదే టైంలో మనం స్టవ్ ఆపేసుకుందామండి.
ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకుందాం. వేసుకుని స్టవ్ ఆపేసుకోవడమే. స్టవ్ ఆపేస్తానండి. చూడండి, పులుసు అనేది మరిగిపోయి పైకి ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో పులుసు. ఇలా చేపల పులుసు పెట్టుకుని తెల్లారి వేసుకు తింటే చాలా బాగుంటుందండి. ఇది 2 డేస్ ఉన్నా కూడా పాడవదు. చూడండి ఎంత బాగుందో పులుసు అనేది మరిగిపోయి. చిన్న చేపలు కదండి, మన హెల్త్కి కూడా మంచిది. ఇవి మదుర చేపలు అంటారండి వీటిని. చాలా బాగుంటాయి ఇవి. సీ ఫుడ్, సీ ఏరియాల్లోనే దొరుకుతాయి ఈ ఫిషెస్. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, bye bye.